మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి సింగంపల్లి విలేజ్, ఆమన్గల్ మండలము, రంగారెడ్డి డిస్టిక్. అయితే ఇక్కడ మనకి ఏమన్నా సాయి వాళ్ళ నాన్నగారి పేరు విష్ణు. అయితే ఇక్కడ మనకు చూస్తే వెనకాల మనకు ప్రస్తుతం అయితే పల్లి పంట వేసుకుర్రు. అయితే ఈ పల్లి పంటను మనకు ఎక్కువగా ఏంటంటే మనకు పొద్దున అయితే కొంచెం కొండ ప్రాంతాల్లో అయితే మనకు కోతులు, అదే నైట్ అయితే మనకు కొంచెం పందులు అట్లాంటి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే వీళ్ళకు పొద్దున్న వరకు మనకు పక్కనే ఉంది, కొండ పక్కనే ఉంది, నేను చూపిస్తాను. అయితే ఇంత దగ్గరలో ఉండడం ద్వారా ఇక్కడ కోతుల బెడద అనేది ఎక్కువగా ఉంది. దానికోసం కొన్ని ఇట్లాంటి మనకు కొండముచ్చు పిక్చర్స్ పెట్టుకుర్రు. దీంతో పాటు మనకి కనిపిస్తున్నగా ఒక కుక్కను కూడా తీసుకొచ్చి పెట్టుకుర్రు. అంటే దీని సౌండ్కు ఈ కుక్క ఇక్కడ ఉంటే కోతులు ఈ దరిదాపులు కూడా వస్తలేమంట. మరి చూద్దాం ఎక్కడి నుంచి తీసుకున్నారు, అంటే ఎంత ఖర్చు పెట్టారు, వీళ్ళు ఎట్లయితే దాన్ని వాడుకుంటూ దానికి ఏమైనా ఫుడ్ ఇస్తుంటారా ఏందనేది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, హలో బ్రదర్, ఒకసారి నీకు నీ పేరు చెప్పు.
ఏనా నా పేరు అర్జున్ సాయి. నేను నా డిగ్రీ కంప్లీట్ అయింది.
ఓకే, ఎంత ఉంటుంది మీకు పొలం?
రీసెంట్
ఎంత ఉంటుంది?
పొలం ఒక ఐదు ఎకరాలు ఉంటుంది.
ఐదు ఎకరాలు. ఓకే, ఐదు ఎకరాల్లో ఇప్పుడు ఏమి వేసారు?
ఐదు ఎకరాల ఒక రెండు ఎకరాలు పల్లి వేసినాం, ఇంకా మిగతా దాంట్లో వరి చేను వేసినాం.
ఓకే, ఇప్పుడు ఇది ఉంది కదా పల్లి, ఇది ఎంత ఉంటుంది?
ఇది ఒక టూ ఎకర్స్ ఉంటుంది ఇది.
రెండు ఎకరాలు ఉంటుంది. ఓకే, అయితే మనకు చూస్తే ఏంటంటే కొంచెం అక్కడక్కడ ఈ కొండముచ్చు పిక్చర్లు పెట్టుకురు.
అవునవును.
అంటే ఇట్లా మీకు థాట్ ఎట్లా వచ్చింది ఇట్లా?
అంటే డాడీ ఇంటర్నెట్లో చూసి సర్చ్ చేసిండు ఇది బెటర్ అని అని ఈ పోస్ట్లో పెడితే ఒక ఆడికి రాకుండా ఉన్నాం ఇవైతే. ఆ తర్వాత అవి కూడా చూసి మళ్ళీ వస్తున్నాయి. ఇంకా నా నెక్స్ట్ ఫర్దర్ ఏం ప్లాన్ చేద్దాం అన్నట్టు నేను ప్లాన్ చేసి ఇంకా కుక్కని తెచ్చిన. ఇంకా
ఓకే సరే. అంటే ఇది మనకు దీంట్లో జాతులు ఉంటాయి కదా, ఏం జాతి ఇది?
ఇది German shepherd,
German shepherd. Okay, single coat German shepherd.
single coat,
Okay, అయితే మళ్ళీ ఎక్కడ తీసుకున్నారు ఇది ఇట్లా?
హైదరాబాద్ పర్చేస్ చేసిన ఇది.
హైదరాబాద్ తీసుకున్నారు. ఓకే, ఎన్ని నెలలు ఉంటుంది ఇది?
ఇది ఒక ఫోర్టీన్ మంత్స్ ఉంటుంది ఇది.
ఫోర్టీన్ మంత్స్ ఉంటుంది. ఓకే, అయితే మీరు ఈ ఒక హైదరాబాద్ తీసుకున్నారు కదా, మామూలుగా ఈ ఫోర్టీన్ మంత్స్ ఉన్న దానికి ఎంత ఖర్చు పెట్టవచ్చు మనం?
ఒక థర్టీ నుంచి ఫార్టీ కే ఖర్చు పెట్టచ్చు.
ఓకే, థర్టీ నుంచి ఫార్టీ కే వరకు ఉంటుంది. సరే, అయితే మీరు ఇక్కడ తీసుకొచ్చుకున్న తర్వాత ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ?
ఇక్కడ ఒక వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుంది. సరే, అంటే మనకు ఇక ఫోర్టీన్ మంత్స్ ఉంది కదా, మనకు మళ్ళీ పచ్చేయం ఎట్లయితుంది ఇది?
ఇంకా ఇంకా పరిచయం చేసుకోవాలి టూ త్రీ అవర్స్ ఇలా దాన్ని ఫ్రెండ్లీగా టైం స్పెండ్ చేసిన తర్వాత అది అలవాటు అయితే ఇంక వచ్చేస్తాం మొత్తానికి.
ఓకే ఓకే,
ఇంకా వాళ్ళ ఉన్నది మర్చిపోయి మన దానికి వస్తుంది అది.
రైట్. సరే, మీరు ఇక్కడ తీసుకున్న తర్వాత మళ్ళీ ఫుడ్ విషయంలో దీన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి చేస్తారు?
ఫుడ్ మార్నింగ్ పెడిగ్రీ పెడతాం, ఆఫ్టర్నూన్ పెడిగ్రీ, నైట్ ఇంకా గుడ్డు, ఇంకా కర్డ్ రైస్, చికెన్ ఇంకా అలాంటివి. ఇక డైలీ ఇవ్వాలి, ఖచ్చితంగా పెట్టాల్సిందే, లేకపోతే తినదా.
అంటే డైలీ ఇవ్వాలా? ఖచ్చితంగా పెట్టాల్సిందే.
లేకపోతే
ఓకే, ఎంత ఖర్చు అవుతుంది మరి ఒక రోజుకు పెట్టాలంటే?
డైలీ డైలీ ఒక థర్టీ రూపీస్ అవుతుంది
ఆహా, థర్టీ రూపీస్ ఖర్చు కంపల్సరీ దానికి మనం కేటాయించాలి.
కేటాయించాల్సిందే. ఇంకా
సరే, ఓకే, ఇక్కడ తీసుకొచ్చారు కదా మీరు ఈ పొలంలో, ఇక్కడ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంచుకుంటారు ఈ పొలంలో?
మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు, ఫైవ్ వరకు ఉంటాయి.
ఈవినింగ్.
తర్వాత ఇంటికి పోతుంది.
ఓకే సరే, అంటే మీరు ఇక్కడ పొలంలో ప్రధానంగా ఎందుకు పెట్టుకున్నారు దీన్ని?
అంటే కోతులు రాకుండా దాన్ని అరుస్తే ఇంకా రావు అవి ఇక.
ఆహా, ఓకే ఓకే, ఆహా, అంటే మీరు ఇక్కడ పెట్టుకున్నప్పటి నుంచి ఇక్కడ మన కోతులు అనేటివి వస్తలేవు ఇక.
రాలే ఇంకా రాలే రాలే మొత్తం.
ఓకే. ఆ, ఈ విధంగా అయితే మనకు జర్మన్ షెపర్డ్ డాగ్ ఇది. ఈ డాగ్ ఏంటంటే ప్రధానంగా మనకు ఈ కొండ ప్రాంతాల్లో అంటే మనకు ఎక్కువ గుట్టలుండి కో- కోతుల నుంచి కొంచెం ఇబ్బంది ఉన్నటువంటి రైతులు ఆ, వారికి ఉన్నటువంటి పంటను కాపాడుకోవడం కోసం ఇట్లాంటి ప్రయత్నాలు అయితే చేస్తుంటారు. మరి వీళ్ళు కూడా దీంతో పాటు అంటే మనకు ఓన్లీ మీరు ఇక్కడైనా ఇంకా మళ్ళీ ఇంటి దగ్గర కూడా వాడుకోవచ్చు కదా?
ఆ, ఇంటి దగ్గర ఉంటుంది, ఇంటి దగ్గర ఎవరు రానియదు.
ఓకే. అంటే మనకు డే మొత్తం ఇక్కడ ఉంచుకొని తర్వాత మనం ఇంటి దగ్గర కూడా కాపలాగా దీన్ని పెట్టుకోవచ్చు. దీని మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఖర్చు ఏం లేదు, సింపుల్ మెయింటెనెన్స్తోని దీన్ని పోషించుకుంటున్నారు. దీనికి ఒక వచ్చేసి దాకు థర్టీ నుంచి ఫార్టీ కే వరకు ఖర్చు పెట్టి తీసుకున్నామనేసి చెప్తున్నారు. ఓకే, ఇది వీడియో చివరి చూసినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.
Thank you అన్న.